విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తారు. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు వేలు తగ్గింపు.
తెలంగాణలో hydra ఆపరేషన్ ప్రారంభమైన తర్వాత అక్రమ కబ్జాదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆపరేషన్ ద్వారా పేదలకు ఇచ్చిన ప్రభుత్వ భూములు, కమ్యూనిటీ స్థలాలు మరియు ఇతర చట్టవిరుద్ధంగా కబ్జా చేయబడిన భూములను తిరిగి ప్రభుత్వ కంట్రోల్లోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇదే తరహా hydra ఆపరేషన్ ను andhrapradesh లో కూడా ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు deputy C M Pawan Kalyan. Pawan Kalyan రాజకీయాలకి ప్రవేశించినప్పటి నుండి ప్రజా సమస్యల పట్ల గల ఆయన శ్రద్ధ అందరికీ తెలిసిందే. ఇప్పుడుది అక్రమ కబ్జాదారులకు నిద్ర లేకుండా చేస్తుంది. andhrapradesh లో అక్రమ భూముల కబ్జాలు చాలా కాలంగా సమస్యగా ఉన్నాయి. ఈ కబ్జాదారులు ప్రభుత్వ భూములను, అనాది స్థలాలను ఆక్రమించి అపార్ట్మెంట్లు మరియు ఇతర వాణిజ్య కట్టడాలు నిర్మించడంలో పాల్పడ్డారని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు hydra పేరుతో ఒక ప్రత్యేక ఆపరేషన్ ద్వారా ఈ అక్రమ నిర్మాణాలను తొలగించి కబ్జాదారులను చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి pawankalyan యోచనలో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే కబ్జాదారులు ఈ విషయాన్ని తెలుసుకొని తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అక్రమ నిర్మాణాల వెనుక ఉన్న వాణిజ్య పెద్దలు మరియు భూ మాఫియాలు pawankalyan తీసుకుంటున్న ఈ కఠినమైన నిర్ణయాలతో వణికిపోతున్నారు. ఇప్పటికే pawankalyan జనం కోసం నిలబడే నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన hydra ఆపరేషన్ ద్వారా కబ్జాదారుల మీద కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా ప్రజల్లో మరింత దగ్గర కానున్నారు. andhrapradesh ప్రజలు ఈ చర్యలను స్వాగతిస్తుండగా భూములను అక్రమంగా ఆక్రమించిన వారు మాత్రం pawankalyan చర్యల వల్ల భవిష్యత్తులో తమ వ్యాపారాలపై ప్రతికూల ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు. ఈ ఆపరేషన్ లో కేవలం కబ్జా చేసిన భూములను మాత్రమే కాకుండా తప్పుడు పత్రాలు, అసత్య సమాచారంతో భూములు ఆక్రమించిన వారిపైన దృష్టి పెట్టబడుతుంది. pawankalyan ఈ ఆపరేషన్ ద్వారా ప్రజలకు న్యాయం చేకూర్చడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ తరహా చర్యలు తీసుకోవడం ద్వారా pawankalyan andhrapradesh లో ప్రజల నమ్మకాన్ని మరింతగా పెంచుతున్నారు. కబ్జాదారులు వణికిపోతున్న ప్రజలు మాత్రం ఈ ఆపరేషన్ తమ భూములను రక్షించుకోవడానికి సంతోషిస్తున్నారు. hydra ఆపరేషన్ విజయవంతం అయితే ఇది andhrapradesh లో కబ్జా మాఫియాకు చెక్ పెట్టే శక్తివంతమైన చర్యగా నిలుస్తుందని చెప్పవచ్చు.